ఈ వీడియోని మీకు స్పాన్సర్ చేస్తున్న వారు Truzon solar by Suntech. Truzon solar power super power. Me power bill ని జీరో చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ట్రూజోన్ సోలార్ పవర్ ని ఇన్స్టాల్ చేసుకోండి. నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీయ శంకర పీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
చాలా రోజులైపోయింది వీడియో చేసి, కానీ విశేషమైన రోజులు ఉన్నాయి ప్రస్తుతం.
అవునండి,
ఈ రాబోతున్నటువంటి వారంలో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనకు ఎంతో విశేషమైన రోజు ఉందని విన్నాను.
అవునండి,
మరి అది ఏ రోజు? ప్రత్యేకించి ఒక రాశి వారికి చాలా బాగా కలిసి వస్తుంది ఈ రోజున పూజ చేయడం అని చెప్పారు ఇంతకు మనం మాట్లాడుతున్నప్పుడు.
అవును.
మరి వీడియోలో ప్రేక్షకులందరికీ తెలిసేలా చెప్తే ఇంకా బాగుంటుంది. మరి ఆ విశేషాలు ఏంటో తెలియచేయండి.
సర్వస్య బుద్ధి రూపేణ జనస్య హృది సంస్థితే అంటారు. అంటే మన ఆలోచన ఏ విధానాన్ని అనుసరించి ఉంటుందో అదే విధానంలో జనాలలో మన యొక్క రూపం సుస్థిరంగా నిలిచిపోతుంది అంటానికి మూలం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ముప్పై ఒకటో తారీఖు బుధవారం మొదలుకుంటే తొమ్మిదో తారీఖు వరకు విశేషమైన పర్వదినాలు. కొలిచిన కొంగు బంగారం చేసేస్తాడు ఆయన. అటువంటి పర్వదినాలు. అందులోనూ కూడా చాలా విశేషంగా మంగళవారము, ఆశ్లేష నక్షత్రము, చవితి కూడా కలిసి వచ్చినటువంటిది ఆరో తారీఖు.
ఇప్పుడు ఈ జనవరి ఆరండి. ఆహా,
చవితి, ఆశ్లేష నక్షత్రము, మంగళవారం మూడు కూడా కుజ సంబంధం, సర్ప సంబంధం, ఈ మూడు.
మంగళవారం. ఓ
ఇది ప్రప్రధానంగా ఎవరికి ఉపయోగిస్తుంది అంటే కర్కాటక రాశి వారికి అండి.
కర్కాటక రాశి.
ఈ కర్కాటక రాశి వారికి అడుగడుగున అవమానాలు, అడుగడుగున అపనిందలు, అన్నీ గడప అవతలు ఉంటాయి. అవి లోపలికి రావు, వీళ్ళు వెళ్తే అందవు. కొంతమంది అంటారు చూసారండి, చేతికి కలుపుకున్నటువంటి ముద్ద కూడా నోటి వరకు చాగిపోతుందని చెప్పి.
ఆగిపోతుంది.
అలాంటి పరిస్థితులు కర్కాటక రాశి వారికి పాపం భిన్నం ఎక్కువగా, భిన్నానికన్నా అంటే ఏకంలో భిన్నత్వం అంటారు, దానికన్నా ఎక్కువగానే పాపం నడుస్తున్నాయి. లాస్ట్ టైం మనం కర్కాటక రాశి గురించి చూసింది కూడా చేసింది కూడా ఎంతోమంది గురుగారు నేను మిమ్మల్ని ఎప్పుడు కూడా ముఖాముఖిగా చూడకపోయినా నా కుటుంబంలో మీరు పది రోజులు ఉంటే మా ఇల్లు విధానం మీకు తెలుస్తుంది, అలా మీరు చెప్పినట్టే చెప్పారండి మా గురించి అని చెప్పి ఎంతమంది చెప్పుకొని వాళ్ళ ఆ చెప్పుకోవడంతో చాలా బాధలు పోయినాయన్నట్టుగా నేను నేను భావించాను. అలా అటువంటి ఆ కర్కాటక రాశి వారు పడుతున్నటువంటి ఏదైతే కనుక సమస్యలు ఉన్నాయో దాని నుంచి బయటపడేటువంటి స్థితి వాళ్ళకైతే ఉందండి. దివ్యమంగళ యోగము అంటారు, భవ్యమంగళ యోగం కూడా అనవచ్చు.
అవునా? మరి ఓ
ఆ రోజునాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని విశేషమైన ఆరాధన చేసుకోగలిగితే కర్కాటక రాశి వారికి పట్టినటువంటి పీడ అనవచ్చు, దరిద్రం అనవచ్చు, అష్టదరిద్రములు అనవచ్చు, అవన్నీ కూడా వదిలిపోతాయండి. ఆ రోజు నుంచి ఒక్కొక్కటి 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 దిగిపోతూ ఉంటాయి. వారికి మంచి యోగం అనేటువంటిది సౌభాగ్య యోగం. సౌభాగ్యం అంటే స్త్రీలకే కాదండి, పురుషులకు కూడా.
ఎలా అవుతుందండి సౌభాగ్యోగం? అంటే భార్యకి సంబంధించండి.
అతను నిలబడితేనే కదండి ఆ ఇంటికి సౌభాగ్యము. ఆవిడ బొట్టు పెట్టుకోవడం సౌభాగ్యం కాదు, అతను నిలబడితేనే ఆ ఇంటికి సౌభాగ్యం.
కుటుంబం.
సౌభాగ్యం అనేటువంటి మీనింగ్ ప్రధానంగా పురుషుడే అండి. ఆ పురుషుడు పడేటువంటి కష్టాల వలన వివాహ చేసుకున్న కష్టాలు, వివాహం జరక్క కష్టాలు, దగ్గరకు చాగిపోయే కష్టాలు, ఉద్యోగంలో ఎదగలేక కష్టాలు, అన్ని రకాల సమస్యలు కూడా కర్కాటక రాశి వాళ్ళని అలా పట్టేసింది.
ఇప్పుడు అందులో మూడు నక్షత్రాల వాళ్ళకండి, మూడు నక్షత్రాల వాళ్ళకి పూర్తిగా.
అందులో నుంచి కర్కాటక రాశి ప్రధానం. ఆ కర్కాటక రాశి వారు ఇంతకాలం నుంచి పడుతున్న వాటి నుంచి బయటపడి జనవరి ఫిబ్రవరిలోనే సౌఖ్య యోగాన్ని కూడా వాళ్ళు చూసేటువంటి భాగ్యం అయితే ఉందండి అక్కడ.
మరి ఏం చేయాలంటారు ఆ రోజున వారు?
ఒకటి, ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆశ్లేష నక్షత్ర శాంతి, ఆశ్లేష బలి కాదండి,
నక్షత్ర శాంతి.
ఆశ్లేష బలి అనేటువంటిది వందకి తొంభై మందికి తొంభై తొమ్మిది మందికి అర్హత లేదు, ఉండదు. అది ఎవరో ఒకరికి మాత్రం ఎక్కడో అర్హత ఉంటుంది. ఆశ్లేష నక్షత్ర శాంతి అనేటువంటిది ఉంటుంది. ఎక్కడైనా ఆ ఒక్క శాంతిని వాళ్ళు కనుక నిర్వర్తించుకోగలిగితే ఆ రాత్రి తెల్లవారేలోపు ఖచ్చితంగా ఎంతోమందికి సర్పం అనేటువంటిది పుట్టలోకి వెళ్ళిపోయినట్టుగా కల స్వప్నంలో కూడా దర్శనమిస్తుంది.
ఓ
అంటే మీకున్నటువంటిది అన్నీ కూడా ఇక నేను తీసుకువెళ్ళిపోయే లోపలికి మీకేమీ లేదు అనేటువంటి ఒక విధానంగా స్వామివారి ఒక హామీ ఇస్తారండి.
హామీ ఇచ్చి.
అదే రోజు నాడు మనకు విజయవాడలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయం గురించి ఒక పుట్ట గురించి చెప్పాం.
నామాలు కొంత
అదే దినదిన ప్రవర్ధమానం చెందుతుంది భక్తులతోటి ఎంతోమంది.
సంతోషం అండి.
రేపు అందులో మొన్న చెప్పాక మీకు లాస్ట్ టైం ఏడు వందల మంది సంతానం కలిగింది, అందులో ఒకళ్ళు ఎల్లుండి వస్తున్నారు చెప్పారు.
ఓ
స్వామివారి అనుగ్రహం వల్లే మాకు సంతానం కలిగిందండి, మీరు చాలా వీడియోస్ చేశారు, మాకే బాధ అనిపించింది, మేము ఈసారి వస్తున్నాం అక్కడికి అంటే మే మాకే అనేటువంటి విషయాన్ని మేము తెలియజేస్తే పది మందికి అర్థమవుతుంది, దానికోసం కూడా మేము అక్కడికి వస్తామని చెప్పి అన్నారు.
తెలుస్తుంది కదండి.
అది వేరే విషయం. ఆ రోజు నాడు అక్కడ చేస్తుంది ఏంటంటే అమ్మా, పళని నుంచి ఏదైతే నవపాషాణాలలో అష్టధాతువులలో నిక్షిప్తం చేసినటువంటి విగ్రహం ఏదైతే ఉంటుందో ఆ విగ్రహానికి విశేషమైన అభిషేకం. అంతేకాకుండా అక్కడ పద్నాలుగు తలల సర్పాన్ని అక్కడ ఒక రూపు వేసి ఆ రూపుకి మళ్ళీ విడిగా పద్నాలుగు సర్పాకృతుల్ని ఏర్పాటు చేసి వాటికి విశేషమైన అర్చన జరుగుతుంది. ఇంతవరకు ఆ మంత్రాలు ఎవరు విని ఉండరు.
వైభవంగా ఉంటుంది.
విశేషమైన పాశుపత మంత్రం. అక్కడ కూర్చొని ఆ మంత్రప్రయోగం చేస్తున్నప్పుడు మంత్రం వినేటువంటి వాళ్ళల్లో కొంతమందికి రోమాలు నెక్కబురుచుకుంటాయి వెంటనే. ఏదో శరీరం అప్పటివరకు ఇలా నీరసంగా ఉండి ఇబ్బందిగా ఉన్న వాళ్ళు ఒక్కసారి ఏదో విడి విదిల్చి వదిలి వదిలిపోయినట్టుగా ఇలా నిక్కబొరుచుకుని నిలబడేటువంటి స్థితి ఆ రోజు చాలామంది లైవ్లో చూడగలుగుతారు ప్రత్యక్షంగా.
ఓ
అంత విశేషమైంది చవితి, ఆశ్లేష నక్షత్రం, మంగళవారం మూడు ఏకధాటిగా కలిసి రావడం అంటే ఎన్నో రకాలుగా సమస్యల్ని అధిగమించలేక, సమస్యల్ని తట్టుకొని ఉండలేక సతమతమవుతున్న వారు కర్కాటక రాశిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మోక్షానికి మూలం ఆ రోజు.
కలిసి వచ్చాయి.
ఆ రోజు నుంచి తొమ్మిదో తారీఖు వరకు అమ్మది.
అద్భుతం.
ఆ రోజు తొమ్మిదో తారీఖు వరకు జరుగుతుంది. తొమ్మిదో తారీఖు షష్ఠి ఉత్సవం ఉంటుంది, అది వేరే విషయం మళ్ళీ. కానీ ఆరో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు షష్ఠి వరకు చవితి, పంచమి, షష్ఠి.
తొమ్మిది వరకు.
మనకు నాగుల చవితి అంటారు, శ్రీ పంచమి అంటారు, స్కంద షష్ఠి అంటారు. అంటే శ్రీ పంచమి రేపు వచ్చేదని చెప్పట్లా నేను. మామూలుగా శ్రీ అంటే యోగదాయకమైనటువంటి పంచమి, అలాగే షష్ఠి. ఈ మూడు రోజులు కూడా అక్కడ స్వామివారికి విశేష ఆరాధన జరుగుతాయి. అందులో ప్రధానంగా మాత్రం కర్కాటక రాశి వారు అనుభవిస్తున్నటువంటి వాటి నుంచి పరిపూర్ణంగా బయటికి వచ్చి జనవరి నెలలోనే వాళ్ళు చక్కటి సుఖవంతమైన జీవితానికి నాంది వేసుకోగలుగుతారు. ఫిబ్రవరి, మార్చి లేదంటే మరలి వచ్చే ముహూర్తాలలో కొంతమందికి వివాహాలు కూడా అయ్యి జీవితం అనేటువంటిది సార్థకతకి చెంది నిలబడతారమ్మా. అంత విశేషమైనటువంటి పర్వదినం మాత్రం రేపు ఆరో తారీఖు ఉంది.
అంతకన్నా ఏం కావాలి?
ఎక్కడైనా చేసుకోవచ్చు. అక్కడే ఎందుకు చేస్తున్నారండి మరి అంటానికి ఏంటంటే, మనకు మేడి చెట్టు ఉంటుందండి ఒకటి. మామూలుగా మేడి చెట్టు ఉంటేనే జ్ఞానప్రదాత అని చెప్పి దానికి పేరు.
అవునండి.
మనం ఎక్కడైనా చూస్తున్నా మామూలుగా ఇళ్ళ ముందు కానీ ఎక్కడైనా ఒక మూడు అడుగులు నాలుగు అడుగులు అడుగులు ఏది కింద నుంచి కొమ్మ చెట్టు పెద్దదవుతుంది, ఒక ఎనిమిది అడుగులు పది అడుగులు పైకి వెళ్తుంది విశాలంగా. కానీ మొదటి నుంచి మాత్రం పైకి ఎంత హైట్ ఉండదు.
ఉండదు.
అటువంటిది అక్కడ దగ్గర దగ్గరగా నలభై అడుగుల వృక్షం ఉందండి.
అమ్మో!
ఖచ్చితంగా స్వామివారి మెట్లకి మొదట్లోనే, ఆలయ మెట్లకి మొదట్లోనే అంత పెద్ద వృక్షం ఉంది.
అక్కడి నుంచి
దాని నుంచి చక్కగా నేను కూడా స్వామివారిని విగ్రహాన్ని తీసుకుని అక్కడి నుంచి పైకి వెళ్తుంటే పింకు, ఆ పింకు కలర్లో ఉండేటువంటి పళ్ళు అలా కింద పడ్డాయి చక్కగా. అంటే ఆ మేడి వృక్షం అనేటువంటి చాలా విశేషం. స్వామివారి యొక్క పాదాల దగ్గరికి మేడి చెట్టు యొక్క శిరస్సు వెళ్తుందమ్మా, దాని ప్రభావం అలా వస్తుంది.
ఓ
పర్టిక్యులర్గా పైకి వచ్చి కనుక అటు మేడి వృక్షాన్ని ఇటు పుట్టని చూస్తే ఇలా ఉంటుంది. అది పుట్ట ఇక్కడ ఉంటుంది, కింద నుంచి ముప్పై నలభై అడుగులు పైకి వచ్చి ఆ వృక్షం యొక్క శాఖలు కొమ్మలు ఇలా వస్తాయి స్వామివారి మీదకి.
ఇలా ఉంటాయి
అంతకు మించిన యోగం ఇంకేం కావాలమ్మా?
కదా, చక్కగా
మేడి వృక్షం ఉంటేనే జ్ఞానప్రదాత ఐశ్వర్యప్రదం అని చెప్పి మనం పెద్దవాళ్ళు అంటుంటారు చాలా. అటువంటి ఆ రెండిట్ల సంయోగం అక్కడ ఉందమ్మా.
స్వామి ఎంచుకున్న చోటు.
కనుకనే అక్కడే నిర్వహించడానికి నేను మూల కారణం ఏమిటి అని అంటే, శక్తియుత క్షేత్రంగా ఉంటుంది, రహస్యకృతంగా ఉండేటువంటి శక్తియుత క్షేత్రం. అక్కడికి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఆ అనుభూతిని పొందగలుగుతారు. ఇక్కడ నేను చెబితే కాదు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అనుభూతిని పొందిన వారు ఉన్నారు చాలామంది.
అక్కడికి వెళ్ళి పొందాలి.
కాబట్టి అక్కడ అనేటువంటిది నేను దగ్గరుండి నిర్వర్తిస్తున్నా, ఎక్కడైనా చేసుకోవచ్చు ఆ విధానం. అక్కడ నేను దగ్గరుండి ఆ విగ్రహానికి ప్రత్యేకంగా పళని నుంచి వచ్చిన విగ్రహానికి అభిషేకము, పద్నాలుగు ముఖాలతో సర్పాకృతిని వేసి మళ్ళీ పద్నాలుగు సర్పాలని అక్కడ బింబరూపంలో ప్రతిష్ఠ చేసి దానికి అర్చన ఆరాధన జరుగుతుంది విశేషంగా. అది ఆ రోజు ఉదయం ఎనిమిదిన్నరకు ఇప్పుడు ప్రారంభమవుతుంది, తొమ్మిది గంటలకు అవుతుంది.
ఎంత
పూర్తయ్యేటప్పటికి దరిదాపుగా ఒకటిన్నర రెండు మూడు కూడా అయినా ఆశ్చర్యపోకర్లా. ఆ రోజు పద్నాలుగు సర్పాకృతికి సంబంధించిన హోమం.
మరి హోమం జరుగుతుంది.
కర్కాటక రాశి వారికి ఉన్నటువంటి ఏదైతే కనుక శారీరక మానసిక శ్రమకి ఫలితాలు లేకుండా ఇబ్బందులు పడుతున్నారో వారందరికీ కూడా సమగ్రమైన ఫలితానికి నాంది అమ్మ ఆ రోజుతో. అమితనం ఖచ్చితంగా చెప్తా.
చక్కగా వీలున్న వాళ్ళు జనవరి ఆరో తారీఖు నామాలకొండ విజయవాడ అండి. ఇక్కడికి వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామి వారు స్వామివారు ఎంచుకున్నటువంటి ప్రదేశం అది. ఎంతో పెద్ద పుట్ట ఉంటుంది. ఎంతో మంది అక్కడికి వెళ్ళి సంతాన భాగ్యాన్ని పొందారని చెప్తారు. మరి మంగళవారం రోజు చాలా విశేషంగా స్వామికి అనుకూలమైన నక్షత్రం కావచ్చు. ఆ రోజు చవితి ఉంది, మంగళవారం అన్ని స్వామికి ఇష్టమైనవే. మరి ఆ రోజున దర్శించుకునే ప్రయత్నం అయితే చేయండి. చాలా సంతోషం గురుగారు, నమస్కారం.
పరమేశ్వరుడు.